Praisethelord. దేవుని నామములో కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క ఆదివారపు ఆరాధన సమయంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా స్వస్థత గుడారం సంఘం తరపున వారికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రారంభ ప్రార్థనతో మనము ఈ యొక్క ఆరాధన ఆరంభించుకుందామండి. దయచేసి లైవ్లో వాచ్ చేస్తున్న వారు కూడా మరి తలలు వంచినట్లయితే మరి ప్రారంభ ప్రార్థనతో మనం ఈ యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. మన మధ్యన ఉన్న దైవజనులు, అంతర్జాతీయ టీవీ వర్తమానికులు, దేశ విదేశాలలో బహువిరివిగా వాడబడుతున్న దైవజనులు రైట్ రెవరెండ్ sanjay vempati గారి ప్రారంభ ప్రార్థనతో మనం యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. మరి ప్రతి ఒక్కరు కూడా తలలో వచ్చినట్లయితే మరి ప్రారంభ ప్రార్థనతో మనం యొక్క ఆరాధన ఆరంభించుకుందాము. దైవజనులను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అక్టోబర్ మాసములో చివరి ఆదివారమున దేవుణ్ణి ఆరాధించటానికి, ఘనపరచటానికి, మహిమపరచటానికి వచ్చిన ప్రియ దేవుని పిల్లలందరిని బట్టి ఆయనకు వందనాలు తెలియజేస్తూ, మనందరము కూడా తలలు వంచుకొని కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో నీ పాద సన్నిధిలో చేరి నీ నామాన్ని స్మరించటానికి, నీ నామాన్ని ఘనపరచటానికి, నీ నామాన్ని మహిమపరచటానికి మీరు చూపినటువంటి మహాకృపను బట్టి, వాతావరణమును బట్టి వందనములు చెల్లిస్తున్నాను. దయగల మా ప్రభువా, ఈ ఆవరణాన్ని స్వాధీనం చేసుకొనండి.
Yes Lord.
ఈ ఆవరణమంతా మీ సన్నిధి మాతో కూడా ఉంచమని వేడుకుంటున్నాను.
ఉంచండి అయ్యా.
వాయిద్య పరిచర్య చేస్తున్న బిడ్డలకు తండ్రి మీ అభిషేకము దయచేయండి.
Yes Lord.
Live telecast చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి.
Yes Lord.
Sound system operate చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి.
Yes Lord.
దయగల మా ప్రభువా, ఇక్కడ పని చేయుచున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి.
Yes.
ఇదిగో మా తండ్రి, గత వారమంతా మీరు భద్రపరిచారు. మరి ఒక నూతనమైన వారాన్ని మీరు మాకు ఇచ్చారు.
అవును దేవా.
ఈ దినమున నిన్ను స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి, దయగల మా తండ్రి, ఎవరెవరైతే ఇరుకులో ఉన్నారో, ఇబ్బందిలో ఉన్నారో, శోధనలో ఉన్నారో, బంధకంలో ఉన్నారో, ప్రభువా జ్ఞాపకం చేసుకొని అటు బంధకముల నుంచి విడుదల నుంచి ఆవరణము విడిచిపెట్టి వెళ్ళక మునుపే సహాయం చేయండి. ప్రయాణములలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. క్షేమముగా చేర్చమని వేడుకుంటున్నాను. మీ ఆత్మను మాతో కూడా ఉంచి సమస్తము ఆది నుంచి అంతం వరకు మీ అధ్యక్షతన మీ నడిపింపులో కొనసాగించమని యేసు ప్రశస్తమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో అందరము కూడా స్తుతి గీతములలో నుంచి మనందరము కూడా ప్రభుని జ్ఞాపకం చేసుకోవడానికి పరిశుద్ధాత్మతో నింపబడి మనందరము కూడా దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి అంటూ ఆయన పరిశుద్ధ నామమును మనందరము కూడా జ్ఞాపకము చేసుకుందాం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించండి. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ.